అవును, పూర్ణ నృత్య కళాకారిణి, వెండితెరపై కథానాయిక, బుల్లితెరపై న్యాయ నిర్ణీత. తన అందం, అభినయంతో పాటు హర్రర్ సినిమాలో తనదైన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. సినిమాలతో పాటు బుల్లితెరపై న్యాయ నిర్ణేతగాను ప్రేక్షకులను అలరిస్తున్న పూర్ణ గారు రీసెంట్ గా పెళ్లి చేసుకుని తన కాబోయే భర్తను పరిచయం చేశారు. ఈ నేపథ్యంలో పూర్ణ గారికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది నటి పూర్ణ గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. పూర్ణ గారి అసలు పేరు సామ్నా కాశం. వీరిది కేరళలోని కన్నూరు ప్రాంతంలోని తంగి. తల్లిదండ్రులు రమా బీబీ కాషిం, తండ్రి రొయ్యల వ్యాపారి. రమణ బీబీ గృహిణి. ఇంట్లో అందరికంటే చిన్నమ్మాయి శ్యామ్లా కాషిం. సామ్నా పెద్దక్క దుబాయ్లో ఉంటుండగా రెండవ అక్క ముంబైలో, అన్నయ్య సౌదీలో, చిన్నక్క కొచ్చిలో ఉంటున్నారు. షామ్నా కాషిం కన్నూరులోని ఉర్సులన్ సీనియర్ సెకండరీ స్కూల్లో చదివారు. సెయింట్ తెరీ ఆంగ్లో ఇండియన్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. మూడేళ్ల వయసు నుంచి డాన్స్ నేర్చుకున్నారు. చదువుతున్న టైంలోని డాన్స్ పై ఆసక్తితో పలు ప్రదర్శనలు ఇచ్చారు. భరతనాట్యం ప్రదర్శనలో అవార్డు కూడా తీసుకున్న షామ్నా రోలర్ షూటింగ్ లో గోల్డ్ మెడలిస్ట్. ఇంటర్ పూర్తయ్యాక డాన్స్ పై దృష్టి పెట్టారు. షామ్నాను సినిమాలో చూడాలని తన తల్లికి కోరిక ఉండేది. తెలిసిన వారు ఉండడంతో ఎనిమిదవ తరగతి చదువుతున్న టైంలోనే ఛాన్స్ వచ్చింది. మలయాళీ డైరెక్టర్ కమల్ సినిమాలో ఫ్రెండ్ పాత్ర పోషించారు. అలా రెండు వేల నాలుగులో తొలిసారిగా మలయాళీ మూవీ మంచు పోలూరు పొనిగుట్టులో నటించారు. ఆ తర్వాత హృదయంకల్ సూక్షకంలో నటించిన పూర్ణ రెండు వేల ఐదులో జూనియర్ సీనియర్స్ మూవీలో మోడల్ గా కనిపించారు. అయితే షూటింగ్ సమయంలో షామ్నాను పెద్దగా ఎవరూ పట్టించుకునేవారు కాదు. దీంతో షామ్నా హట్ అయ్యారు. ఇక నటించకూడదని అనుకున్నట్లు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సక్సెస్ వచ్చే వరకు ఇబ్బందులు తప్పవని తల్లి చెప్పడంతో మళ్లీ నటించేందుకు సరే అన్నారు. అదే ఏడాది డిసెంబర్ మూవీలో హీరోయిన్ ఫ్రెండ్ పాత్రలో నటించారు. పచ్చకుదిర, భార్గవ చరితం, ఎన్నిట్టౌ ఓరువన్లో నటించారు. రెండు వేల ఏడులో తొలిసారిగా తెలుగులో శ్రీ మహాలక్ష్మి మూవీలో కనిపించారు. ఇంగ్లీష్ లో బిఏ కోర్స్ కరస్పాండెన్స్ లో పూర్తి చేశారు. ఇక నటుడు దిలీప్ కు సోదరి పాత్రలో నటించే సమయంలో మలయాళీ నటి గోపికతో పరిచయం ఏర్పడింది. ఇకపై నువ్వు ఫ్రెండ్ పాత్రలు, సిస్టర్ పాత్రలు చేయవద్దని గోపిక చెప్పడంతో ఆ పాత్రలో నటించడం మానేశారు షామ్నా. ఇక రెండు వేల ఎనిమిదిలో మురుగన్ డైరెక్షన్ లో వచ్చిన తమిళ మూవీ ములియాండి విలంగైలో హీరోయిన్ గా నటించారు. అదే టైంలో షామ్నా పేరును పూర్ణగా మార్చుకున్నారు. ఆ సినిమా తర్వాత వరుసగా అవకాశాలు వచ్చాయి. తమిళ మూవీ కొడైకనల్, కందకొట్టైలో నటించాక కన్నడలో జోస్ సినిమాలో నటించారు. తొమ్మిది కేకే రోల్, ఆడుపులి, సీమ టపాకాయ్, మకర మంజు, వెల్లూరు మావట్టం, విట్టగల్, చాటకన్, అవును, ఆరు సుందరి మార్గకథ, రాధన్ గండా, జనల్ ఓరం ఇలా మొత్తం నలభైకి పైగా సినిమాలో హీరోనుగా సపోర్టింగ్ రోల్స్ లో నటించారు. శ్రీమంతుడి సినిమాలో స్పెషల్ అపీరియన్స్ లో కనిపించారు. అవును సినిమా తర్వాత తెలుగులో గోస్ట్ క్వీన్ గా పిలిచేవారు. ఓ వైపు మూవీస్ లో నటిస్తూనే డాన్స్ షోలు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో శబరిమల స్వామి అయ్యప్పన్ సీరియల్లో రోహిణి పాత్రలో నటించి మెప్పించారు. ఇక కన్యమోచి, నవరస, Three Roses, Ananda web series లో నటిస్తున్నారు. రెండు వేల ఏడులో సూపర్ డాన్సర్ టీవీలో పాల్గొన్న Poorna super dance junior, super జోడీతో పాటు దాదాపుగా ముప్పైకి పైగా రియాలిటీ షోలు, స్పెషల్ షోలలో పాల్గొన్నారు. ఢీ జోడీ లెవెన్లో జడ్జిగా వ్యవహరించారు. శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా అలరిస్తున్నారు. అవును అవును టు, రాజుగారి గది మూవీస్ తర్వాత అలాంటి పాత్రలకు ఆఫర్లు వచ్చినా పూర్ణ రిజెక్ట్ చేశారు. ఇక రీసెంట్ గా పూర్ణ గారి వివాహం దుబాయ్లో ఘనంగా జరిగింది. యుఏఈకు చెందిన వ్యాపారవేత్త షనీం ఆసిఫ్ అలీని పెద్దల సమక్షంలో పెళ్లాడారు. వివాహ ఫోటోలను పంచుకుంటూ ఆమె పెట్టిన ఇన్స్టా పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటుంది. నేను ప్రపంచంలోనే అందమైన స్త్రీని కాకపోవచ్చు, నాలో ఒక మంచి జీవిత భాగస్వామికి ఉండాల్సిన లక్షణాలన్నీ ఉండకపోవచ్చు, కానీ మీరు నన్ను ఎప్పుడూ తక్కువగా చూడలేదు. మీరు నన్ను ఎంతగానో ఆరాధిస్తున్నారు, నా పనిని ప్రోత్సహిస్తున్నారు, నన్ను మార్చడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఈ రోజు మన కుటుంబ పెద్దలు, బంధువుల మధ్య నేను నీతో కలిసి ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాను. జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నీకు అండగా ఉంటానని ప్రమాణం చేస్తున్నా అని పూర్ణ రాసుకొచ్చారు. పూర్ణ భర్త J B S group of company founder and C E O అయిన సనీద్ ఆసిఫ్ అలీని వివాహమాడారు. పూర్ణ గారు పెళ్లి చేసుకున్న తన భర్త విషయానికి వస్తే ఈయన కూడా కేరళకు చెందిన వ్యక్తి. జేబీఎస్ గ్రూప్ ఆఫ్ కంపెనీలకు ఫౌండర్ కమ్ సీఈఓగా ఉన్నారు. ఈ సంస్థతో పాటు జన్మ అమహరి అనే సంస్థను కూడా నిర్వహిస్తున్నారు. ఆఫీసులో ప్రారంభించడానికి కావాల్సిన సర్వీసులను ప్రొవైడ్ చేసే సంస్థ ఇది. అంతేకాకుండా సెలబ్రిటీలకు యుఏఈ వీసాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. వీసా ప్రాసెసింగ్, అలాగే ఫ్లైట్ టికెటింగ్ వంటి పలు సర్వీసులను కూడా సానిద్ కంపెనీ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఇండియాలో ఉన్న చాలా మంది సెలబ్రిటీలకు ఆయన యుఏఈ వీసాలను ఏర్పాటు చేశారు. సానిద్ ఆసిఫ్ అలీ కుటుంబంతో చాలా కాలంగా పూర్ణ గారి ఫ్యామిలీకి పరిచయం ఉంది. చాలా కాలం క్రితమే వీరి పెళ్లి ఖరారైంది. కొంతకాలం క్రితం నుంచి ఇద్దరు పలు వేడుకల్లో పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. బెస్ట్ ఎన్ఆర్ఐ ఎంటర్ప్రెన్యూర్ గా కేరళ సీఎం పినరయి విజయన్ నుంచి అవార్డును కూడా అందుకున్నారు సానిద్. ఇక జేబీఎస్ గ్రూప్ ఆధ్వర్యంలో యుఏఈలో బిజినెస్ కన్సల్టెన్సీ సేవలతో పాటు local sponsorship, legal services, P R O services, office setup process, H R consultancy, government approvals తదితర సేవలు అందిస్తూ ఉంటారు. ఇక మరికొన్ని విషయానికి వస్తే చూడగానే తెలుగమ్మాయిలా కనిపించే నటి పూర్ణ వాస్తవానికి మలయాళీ నటి. ఆమె అసలు పేరు సామ్నా. కానీ తెలుగులో చక్కగా మాట్లాడే పూర్ణ గారు సినిమాల కంటే డాన్స్ పై ఎక్కువ దృష్టిని పెట్టానని, దీంతో సినిమాలో ఛాన్సులు పెద్దగా రాలేదేమోనని వెల్లడించారు. అంతేకాకుండా తనకు ఆయా పాత్రలు సెట్ కావని అనిపించినా, నాకు కంఫర్ట్గా ఉండవని అనిపించినా ఆ సినిమాలో చేయలేనని, అలా చాలా సినిమాలు రికార్డు సృష్టించిన సినిమాలు కూడా రిజెక్ట్ చేశానని అన్నారు. ఇక అఖండ సినిమాలో పూర్ణ గారి పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ సినిమాలో పూర్ణ గారిని ఆ పాత్రకు ఎంపిక చేద్దామని అనుకున్న కాంటాక్ట్ నెంబర్ లేదు. అయితే ఈటీవీ నిర్వాహకుల ద్వారా కాంటాక్ట్ అయ్యారు. వాస్తవానికి అంతకుముందు చాలా ఏళ్ల క్రితమే బోయపాటితో మూవీ చేయాల్సి ఉన్నా కుదరలేదు. అఖండ సినిమాలో నేను చేసిన పాత్ర చాలా మందిని ఏడ్పించిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అఖండ సినిమాలో బాలకృష్ణతో కలిసి నటించిన పూర్ణ గారు మాట్లాడుతూ సెట్లో బాలకృష్ణ అసలు కూర్చోరని, గొడుగు పట్టుకోవడం కూడా ఆయనకు ఇష్టం ఉండదని చెప్పారు. అయితే బాలకృష్ణ గారు నిలబడి ఉంటే తాను కూర్చోవడం, రెస్ట్ తీసుకోవడం బాగోదని అనుకునేవారమని, ఆ విషయం బాలకృష్ణ గారికి తెలియదని చెప్పారు. అవును, సినిమా పూర్తయ్యాక ఆ సినిమా చూసి రెండు నెలల పాటు తనకు నిద్ర పట్టలేదని చెప్పారు పూర్ణ. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరకత్తిలో పూర్ణ ఇద్దరు పిల్లలున్న గర్భిణీ పాత్రలో నటించారు. ఆ పాత్రలో నటి నల్లగా ఉండాలి. ఇలాంటి సీన్లు ఉన్నప్పుడు చాలా మంది మేకప్ వేసేసుకుని నటిస్తూ ఉంటారు. అయితే పూర్ణ గారు మేకప్ అవసరం లేకుండా సహజంగా నల్లబడేలా రోజు ఎండలో బీచ్కు వెళ్లి నిలబడేవారు. కొన్నాళ్లకు ఆ పాత్రకు ఎలా ఉండాలో అలా మారారట పూర్ణ. ఇక రీసెంట్ గా అఖండ, దృశ్యం టూ వంటి సినిమాలలో ఇంపార్టెంట్ రోల్స్ లో నటించి మెప్పించిన పూర్ణ త్వరలో నాని హీరోగా వస్తున్న దసరా మూవీలో విలన్ గా కనిపించబోతున్నారు. అయితే వివాహం అనంతరం మళ్ళీ ఆమె సినిమాలో నటిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా పూర్ణ గారు పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీ లైఫ్ ను లీడ్ చేయాలని మనము మనసారా కోరుకుందాం. మరి పూర్ణ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.